ఈ వీడియోలో తిరుప్పావై 18వ రోజు పాశురం యొక్క భావాన్ని తిరుప్పావైని వివరిస్తాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేటి 18వ పాశురము. ఊందు మదగళిత నోడాద తోళ్వలియన్ నందగోపాలన్ మరుమகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய் வந்தெங்கும் கோழியணைத்தனகான் மாதவிப் பந்தல் மேல் பல்கால் குயிலினங்கால் கூனினகான் பந்தார் விரவி உனக்கு மைத்துனனன் பேர்பாடா செந்தாமரை கையால் சீரால் வளையொழுப்பா வந்து திறவாய் மகிழ்ந்து ஏலோரெంబావాయ్.
తిరుప్పావై 18వ రోజు పాశురం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఆ భావం ఏంటంటే, నందగోవులు మొదలుగా బలరాముని వరకు మేల్కొల్పి తలుపులు తీయమని ప్రార్థించినను వారు తెరవకపోవడం చేత మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడని భుజములు గల నందగోపుని యొక్క కోడలా, ఓ నప్పిన్న పిరాట్టి, పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, తలుపు తెరువు అమ్మ, కోళ్ళు వచ్చి కూయుచున్నవి, జాజి పందిళ్ల మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూయుచున్నవి. సుమా, నీవు నీ భర్తయును సరసల్లాపములాడు సందర్భములలో నీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షముననే ఉందుము. దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడెదములే. కావున అందమైన నీ చేతులకున్న ఆ భూషణములన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడిచి వచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపులను తెరువమ్మా, తెరువుమమ్మా అని గోపాంగనలు నీలాదేవిని ఈ పాశ్రంలో మేల్కొల్పుతున్నారు. దీనికి యొక్క విశ్లేషణ అవతారిక ఏమంటే, శ్రీ నందగోపులను, శ్రీ యశోదాదేవిని, శ్రీకృష్ణుని, శ్రీ బలరాముని క్రమముగా గోపికలు మేల్కొల్పి తమ వ్రతమును సాంగోపసాంగముగా పూర్తియగునట్లు చేయుడునని వేడుకొనిరి. అయినను లేవకుండుట చూచి తమకు పురుషాకార భూతురాలైన నప్పిన్న పిరాట్టిని అనగా నీలాదేవిని, నప్పిన్న పిరాట్టి అంటే నీలాదేవి అని అర్థం అన్నమాట, నందగోపుని కోడలను మేల్కొల్పుచున్నారు. పురుషాకారంతో సర్వేశ్వరుని ఆశ్రయించిన ఫలసిద్ధి తప్పక లభిస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. వాయసము విభీషణుల విషయంలో ఇది నిరూపించబడింది.
సీతాదేవిని అనాదరించి శ్రీరాముని మాత్రమే శరణన్న శూర్పణఖ సంహరింపబడింది. పెరుమాళ్లను విడిచి సీతాదేవిని మాత్రమే ఆశ్రయించిన రావణుడు చంపబడ్డాడు. విభీషణుడు ఇద్దరినీ ఆశ్రయించి తరించాడు. అందువల్ల పురుషాకారమైన నీలాదేవిని ప్రార్థించి మేల్కొల్పి ద్వారమును తెరవమని ప్రార్థించుచున్నారు ఈ గోపికలు ఆండాలతో సహా. శ్రీకృష్ణుని దర్శింపజేయమని వేడుకుంటున్నది మన గోదాదేవి. అమ్మ లక్ష్మీదేవి ద్వారానే స్వామిని సేవించడం ఆండాల్ తిరువడిగలే శరణంలో వివరించబడింది. ఈరోజు ఆండాల్ తల్లి మనకు అమ్మ లక్ష్మీదేవి, ఆ అమ్మ ద్వారా స్వామిని సేవించే విధానాన్ని మనకు నేర్పిస్తుంది. అమ్మ మనకు భగవంతునికి మధ్య ఒక పురుషాకారం ఉంటుంది అంటారు. భగవంతుడు మనల్ని రక్షించాలి. రక్షణ అంటే కావాల్సింది ఇవ్వడం, అవసరం లేని తొలగించడం అనే అర్థం వస్తుంది. ఇష్టప్రాపణం, అనిష్ట నివారణం, దీన్నే మనం రక్షణ అంటాం. మరి ఇవన్నీ చేయడానికి భగవంతునిలో దయ, వాత్సల్యం అనే గుణాలు పైకి రావాలి. ఆయనలో స్వతంత్రత తొలగాలి. మరి మనం ఎన్నో పాపాలతో నిండి ఉన్నాం కదా, మరి మనల్ని ఆయన దండిస్తే మనం ఏం కావాలి? తెలుసో తెలియకనో మనం పాపాలు చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు బాగుపడదాం, ఆయనకు మనల్ని శరణాగతి చేద్దాం అని అనిపించినప్పుడు ఆయనకు మనలోని దోషాలు కనబడకుండా లేదా దోషాలు త్వరగా తొలగేలా అలా తొలగింపజేసేది అమ్మ లక్ష్మీదేవి మాత్రమే. ఆయనలోంచి దయ, వాత్సల్యాది గుణాలని పైకి తెచ్చేది అమ్మే. నాన్న హితమును కోరి దండిస్తాడు, అమ్మ ప్రియమును చూసి బాగుపరుస్తుంది. ఈ జీవుడికి ఆ భగవంతునికి మధ్యవర్తిగా ఉండి వ్యవహరిస్తుంది. అందుకే ఆమెను శ్రీ అని నామంతో పిలుస్తారు. లోకంలో పురుషుడిలో నామరూపాలు లేని జీవవర్గానికి నామరూపాలు ఇచ్చేది స్త్రీ మాత్రమే. అందుకే ఆవిడ వల్ల ఆ వ్యక్తి సంతానవంతుడవుతాడు. అప్పుడు వాడు ఒక పూర్ణుడు అయ్యాడని అంటుంది సమాజం. అదే జగత్కారణమైన భగవంతునిలో ఉండే జీవరాశినంతా పైకి వెలువరించి పైకి ఈవేళ మనం చూసేటట్టుగా తీర్చిదిద్దేది లక్ష్మీదేవి మాత్రమే. ఏం చేస్తుంది ఆవిడ అంటే, ఒకనాడు మనం నామరూపాలు లేకుండా కర్మభారాలు మోసుకుంటూ తిరిగేవాళ్ళం. ఈ కర్మ అనేది మనల్ని అంటిపెట్టుకునే ఉంటుంది ప్రళయం కాలంలో కూడా. అది తొలగాలంటే మనకు శరీరం కావాలి. మరి శరీరం కావాలంటే ఆయన అనుగ్రహించాలి. మరి ఆయన అనుగ్రహం ఎట్లా రావాలి అంటే ఆవిడ సహవాసం చేతనే వస్తుంది. అప్పుడు మనకు ఒక శరీరం లభించి మనం తిరిగి జన్మ రాకుండా చేయడానికి సాధన చేయవచ్చు. ఆయనను సంతానవంతునిగా చేసి ఒక పురుషుడిగా చేసింది కాబట్టి ఆమెను ఒక పురుషాకారం అంటారు.
అందుకే మనం ఆలయాల్లో ఆమెకు ఒక సన్నిధి ఉంటుంది. మొదట మనం మన బాధలు అమ్మతో చెప్పుకోవాలి. అప్పుడు స్వామి వద్దకు వెళ్ళి అక్కడ ఆమె ఆయన వక్షస్థలంపై ఉండి ఆయన అనుగ్రహం మనపై పడేందుకు ఎదురుచూస్తూ ఉంటుంది. అందుకే ఈరోజు మనం ఆండాల్ కేవలం అమ్మనే మేల్కొల్పుతుంది. ఆ అమ్మ ఎప్పుడు ఆయనను విడిచి పెట్టి ఉండదు. ఆయనలోని దయను పైకి ప్రసరింపజేస్తూ చేసేటట్టు చేస్తుంది. మనకెప్పుడైనా సరే బాగుపడాలని అనిపిస్తే చాలు, మన అంగీకారం వ్యర్థం కాకుండా ఉండటానికి అమ్మ మన కోసం ఉంటుంది, ప్రయత్నిస్తుంది, రికమెండ్ చేస్తుంది. దయ అంటే ఎదుటివారి దుఃఖిస్తే వారు బాగుపడేంత వరకు తన దుఃఖంగా భావించడం అన్నమాట. వాత్సల్యం అంటే వత్సం అంటే దూడ, వాత్సం అంటే దూడ పుట్టినప్పుడు అది కలిగే ఉండే మురికి, లా అంటే నాకి తీసి తొలగించేది. మనం తెలియకుండా తెచ్చుకున్న దోషాలు కొన్ని మనపై ఉంటాయి కదా. ఇవన్నీ తొలగాలంటే ఆయనలోని ఈ గుణాలు పైకి రావాలి. అందుకే అమ్మ ఎప్పుడూ ఆయన పక్కనే ఉంటుంది. నమ్మల్వార్ చెప్పినట్లుగా అగల్లగిల్లేన్ ఇరియం, అరక్షణం కూడా అమ్మ స్వామిని విడిచిపెట్టి ఉండదు. ఆ అమ్మ పక్కన ఉండగా మనం అనుగ్రహింపబడితే మనం అదృష్టవంతులం. కాకిలాంటి దుష్టుడు అమ్మ సీతాదేవి పాదాల మీద పడ్డాడు కాబట్టి బతికి బయటపడ్డాడు. అమ్మ ద్వారా వెళ్ళటమే శ్రేయదాయకం కదా. అయితే ఆ అమ్మ ఒక్క అవతారంలో ఒక్కోలా ఉంటుంది. ఆయన పరమపదంలో ఉంటే ఆమె లక్ష్మీదేవిగా ఉంటుంది. ఆయన వరాహస్వామిగా ఉంటే ఆమె భూదేవిగా ఉంటుంది, అవతరించింది. ఆయన రాముడైతే ఆమె సీతగా వచ్చింది. మరి ఆయన శ్రీకృష్ణుడిగా అవతరించినప్పుడు ఆమె నీలాదేవిగా వచ్చింది. భాగవతంలో మనకు నీలాదేవి అనే పేరు ఎవరు ఎక్కడా కనిపించదు, ఎవరు చెప్పరు. రాధగానో రుక్మిణిగానో సత్యభామగానో మనకు తెలుసు. కానీ వీరందరూ లక్ష్మీదేవి లాంటి కర్తృత్వాన్ని చేయగలిగిన వారు కాదు. మరి ఆయనకుండే 16,000 మంది గోపికల్లో ఎవరు నీలాదేవి అని ఎలా గుర్తించేది? అయితే ఆయనకున్న ఎనమండుగురు పట్టపురాణుల్లో ఒక ఆవిడ పేరు నాగ్నిజితి. శ్రీకృష్ణుడు నీలాదేవిని ఎట్లా వివాహం చేసుకున్నాడని మన సంప్రదాయం తెలియజేస్తుందో అలాగే ఈ నాగ్నజితిని వివాహం ఆడినట్లు తెలుస్తుంది. రాముడు సీతని వివాహం ఆడడానికి శివధనస్సును ఛేదించినట్లే ఈవిడని వివాహం చేసుకోవడానికి 7 మృత్యువుల్లాంటి ఎడ్లను పట్టి బంధించి ఆమెను వివాహం చేసుకున్నాడట శ్రీకృష్ణుడు. అందుకే కృష్ణావతారానికి నీలాదేవే పురుషాకారం అంటారు. ఈరోజు నీలాదేవిని స్మృతిస్తూ మేల్కొల్పుతుంది ఆండాళ్ అమ్మవారు. ఉందు మద మద కలిత్తన్, మదం స్రవించే ఏనుగులు బోలెడు మన మందల్లో కలవాడు.
ఓడాదా తోళ్ వలియన్, ఎంతవాడొచ్చినా ఓడిపోని భుజ బలం కలవాడు. అలాంటి నందగోపాలుని మరుమగళే కోడలా అంటూ పిలిచారు. సీతాదేవి తన గురించి చెప్పేప్పుడు దశరథుడి కోడలిగానే పరిచయం చేసుకుంటుంది. అట్లానే మన వాళ్ళు నీలాదేవిని నందగోపాలుని కోడలిగానే పరిచయం చేస్తున్నారు. ఆవిడ లేవలేదు. నప్పిన్నాయ్, ఓ సమగ్రమైన సౌందర్య రాశి అంటూ ఆవిడను మళ్ళీ పిలిచారు. కందం కమరుం కురలి, సహజమైన పరిమళం ఉన్న కేశభాషం కలదానా. మనం చేసిన పాపాలను చూస్తే స్వామికి ఆగ్రహం కలుగుతుంది. ఆయన ఆగ్రహాన్ని అనుగ్రహంగా మార్చేది అమ్మ. కడై తిరవాయ్, గడియ తెరువుము. ఇది వరకు మనం చెప్పుకున్నాం కదా, అమ్మ మాత్రమే మనల్ని అనుగ్రహించేట్టు చేస్తుందని. కోరి అరైత్తన కాన్, కోడి కూస్తుంది. అయితే కోడి జాము జాముకి కూస్తుంది కదా, ఇక తెల్లవారలేదు అంది లోపల నీలాదేవి. లేదమ్మా, ఎంగుం, అన్ని కోళ్ళు కూస్తున్నాయి. వంద్ తిరుగుతూ కూస్తున్నాయి, ఇవి జాము కోడి అరుపు కాదు అని చెప్పింది. సాధారణంగా జ్ఞానులను కోడితో పక్షులతో పోలుస్తుంటారు. మనం విన్నా వినకున్నా జాము జాముకు కోడి కూసినట్లే వారు మనకి చెప్పేది చెబుతూనే ఉంటారు. అలాంటి ఆచార్యుల సంచారం లోకంలో సాగుతోంది అన్నట్లుగా ఆండాల్ తల్లి చెబుతుంది. నీలాదేవి అందంగా పాడగలదట. కోకిలలు కూడా ఈవిడ దగ్గరకు వస్తాయట పాటలు నేర్చుకోవడానికి. మాధవి పద్దల్ మేల్, మాధవి లత ప్రాకినం పందిరి మీద పల్గాల్ అనేక సార్లు కుయిల్ ఇనంగల్ కోకిలల గుంపులు కూవిన కాన్ కూస్తున్నాయి అని అర్థం అన్నమాట ఇక్కడ. బహుశా రాత్రి స్వామి అమ్మ బంతి ఆట ఆడినట్లు ఉన్నారు. పందార్ విరలి, బంతి చేతుల్లో కలదానా. ఇక్కడ ఇంకో అర్థం తీసుకోవచ్చు. ఈ భూమి లాంటి వేల లక్షల గోళాలను కలిపితే ఒక అండం అంటారు. అలాంటి అండాలను కలిపితే అది బ్రహ్మాండం. అలాంటి అనేక కోటి బ్రహ్మాండాలకు ఆయన నాయకుడు, ఆమె నాయిక. ఇక్కడ జగత్తు రక్షణ అమ్మ ఆధీనంలో ఉంటుంది అని అర్థం. ప్రళయకాలంలో కూడా మనం ఆమె చేతిలో ఉంటే రక్షింపబడిన వారమే అవుతాం. ఉన్మత్తైనన్ పేర్ పాడ, నీ స్వామి వైభవాన్ని ప్రకాశింపజేసేట్టు పాడుదాం. చందామరైకయ్యాల్, నీ యొక్క దివ్యమైన తామరల వలె ఉన్న సుందరమైన హస్తాలతో షీరార్ వళై ఒలిప్ప, నీ ఆ అందమైన గాజుల సవ్వడి మాకు సోకుతుండగా మగిరింద్, అమ్మా నీ పిల్లలం మేమంతా అనే ప్రేమతో ఆనందంతో వందు తిరవాయ్, నీవు లేచి మాదాకా వచ్చి తలుపు తెరవాలి అంటూ ఆండాల్ తల్లి నీలాదేవిని అమ్మని లేపింది.
ఇక ఇక్కడితో తిరుప్పావై పాశురం పూర్తయింది. ఇక మార్గశిరం తిరువాచకం మాణిక్యవాచక తిరువంబావై చిదంబర నటేశ్వరుణ్ణి కీర్తించిన 18వ పాశురం గురించి తెలుసుకుందాం. అన్నామలయ్యాన్ అడిక్క మల్లన్ சென்றிரைஞ்சும் வீணோர் முடியின் மணித்தோகைவி ரற்றார்போல் கண்ணார் இரவி கதிர்வந்து கார்கரப்பத் தன்னார் ஒளிமழுங்கித் தாராஹை ஹைல் தாம ஹலப் பெண்ணாகி ஆணாய் அலியாம்ப பிறங்கோழி சேர் விண்ணாகி மண்ணாகி இத்தனையும் வேறாகிக் கண்ணா ரமுதமுமாம் நின்றான் களம்பாடிப் పెண்ணేయిప్ పూంపునల్బాయ్ దాడేలోర్ ఎంబావాయ్. ఈ పాశురం యొక్క అర్థాన్ని పరిశీలిస్తే తిరువన్నామలై ఈశ్వరుడి పాదపద్మములను మొక్కే స్వర్గవాసుల కురులలోని రత్నాలు కాంతిహీనమైనట్టు కళ్లకు నిండుగా సూర్యుడి కిరణాలు వచ్చి చీకటి తొలగింపగా నక్షత్రాలు తమకు తామే కాంతిహీనమై తొలగిపోతున్నాయి. అంటే సూర్యోదయం కాగానే నక్షత్రాలు వెలువెలిపోతాయి కదా, సూర్యుడు లేనప్పుడు నక్షత్రాలు బ్రహ్మాండంగా వెలుగుతాయి. స్త్రీ అయి మగవాడై నపుంసకమై ఇంకా మిగిలినవిగా ఉంటూ ప్రకాశంతో కూడిన వాడు ఆకాశ భూమ్యాది పంచభూతాలు శ్రేష్టత నిండిన అమృతముగాను ఉన్నవాడి పాదపద్మములను కీర్తించు ఓ చెలి. ఈ పుష్పాలు నిండిన తటాకంలో స్నానమాడు, అంగీకరించు ఓ మా చెలియా అని ఈ పాశురం యొక్క అర్థం. శుభమస్తు.
పాట పూందుమద నప్పిన్నై పిరాట్టిని నీలాదేవిని మేల్కొలుపుట. మధుపుటేనుగల బోలెడు బలమును పగతురణన చెడు పౌరుషము దండిగ గలిగిన నందుని కోడల యోనప్పిన్నా మేల్కొనవే. కమ్మని తావుల నెల్లడ జిమ్మెడు దమ్మిల్లంబది తూగాడన్ మెల్లగ మేల్కొని ముద్దులు గుల్కుడు గుల్కుచూ తలుపు తీయవే దయయుంచి. కుక్కుట గణములు కుక్కర కోయని కూయుచుచున్నవి అంతటను మల్లె పందిరిని గండు కోయిలలు పాడుచునున్నవి ఇంపుగను. బంతులు గుల్కెడు వ్రేళ్లనుగా గాజు రాజిలు పాటల పంకజ హస్తముతోన్ కేలందొడిగిన పసిండి గాజులు గల్లు గల్లు మని మ్రోగగను. నీదు మణాళుని పాడుట కొరకే వచ్చితి మందరు ముదమలరన్ తలుపులు దీయవే హాయిగనందరు కన్నని పాడుచునాడుదము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.